ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత పాలకొండ నియోజకవర్గం సీతంపేట డివిజన్లో విస్తృత పర్యటనలు చేస్తున్నారు. మారుమూల గ్రామాలైన సిలగాం, మల్లి, కుసుమి గ్రామాల్లో పలువురు ఓటర్లను కలిశారు. ఈ సందర్భంగా కొడిస పంచాయతీ జమ్మడగూడ గ్రామంలో ఉన్న చర్చిలో ఐదు గ్రామాల చర్చి పాస్టర్లు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీపీలతో కలిసి గ్రామాలకు చెందిన ఓటర్లతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాల్లో పార్లమెంట్ అభ్యర్థిని కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులకు, ఓటర్లకు వందనాలు తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ఒక త్రిశూలంలా కలిసి పనిచేస్తున్నారని, మారుమూల గ్రామాలు సైతం అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
చేస్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్నానమ్మా. అప్పుడు చాలా ఇచ్చాను నేను మీకు. మొత్తం లైట్లు గీట్లు అన్నీ మేము ఇచ్చాము అప్పుడు. ఈ సింగిల్గా ఉన్నాయి, అది అది కూడా ఇవ్వండి.
అదే రెండు చెప్తాం, రెండు చెప్తాం.
కమలం గుర్తుకమ్మా, మోదీ గారు మంచి మనకి రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అమ్మ నమస్కారం అమ్మా. సైకిల్ గుర్తుకేమో, గ్లాస్ గుర్తుకేమో ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్
గాజు గాజు
అమ్మ గ్లాస్ గుర్తు జయకృష్ణ బాబు గారు.
గారు మంచి చేస్తారు. అండ్ ఎంపీగా కమలం గుర్తుకేయండి అమ్మా.
గ్లాస్ గుర్తుకు మన ఓటు, కమలం గుర్తుకు మన ఓటు, రెండు ఓట్లు.
మోదీ గారు గిరిజనులకు మంచి చేస్తారు.
రెండు ఉంటాయా?
ప్రతి ఇంటికి కుళాయి
రెండు
రెండే కదా, రెండు ఓట్లు
ఇస్తారు, పడిపోతారు.
అది
ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యే గారికి ఒకటి.
నమస్కారం. ఈదుండి తీసుకెళ్తారు అనుకున్నాను నేను.
వెళ్దామా?
బాబు ఈదుండికి వస్తున్నాం, ఈదుండికి వస్తాం.
అమ్మా
పాంప్లెట్ అది, పాంప్లెట్ అది
అదమ్మా అదమ్మా.
అమ్మ కమలం గుర్తమ్మ, మోదీ గారు గుర్తు, మన అందరికీ మంచి జరుగుతుంది. ఎంపీగా కమలం గుర్తుకేయండి అమ్మా, ఎమ్మెల్యేగా గ్లాస్కి వేయండి అమ్మా.
మోదీ గారు తెలుసా?
గ్లాసు తీసుకోండి అమ్మా.
మోడీ గారు, మోడీ గారు తెలుసా?
మోదీ గారు తెలుసా మీకు? రేషన్ బియ్యం ఇస్తుంది మోదీ గారే మనకి. అంత్యోదయ కార్డులు ఇస్తుంది మోదీ గారే.
మేడం గారు
ఇంటింటికి కుళాయి ఇస్తారు అండ్ సొంత ఇల్లు ఇస్తారు. మహిళలకి ఇరవై లక్షలు డ్వాక్రా రుణం ఇస్తున్నారు ఇప్పుడు. అండ్ అదే కాకుండా ముద్రా లోన్స్లో కూడా ఇరవై లక్షలు ఇస్తున్నారు. మన గిరిజనులకి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది మోదీ గారు ప్రభుత్వం. సో మోదీ గారు వస్తే మళ్ళీ దేశంలో మనకి మంచి జరుగుతుంది. ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ గ్లాస్ వస్తుంది అమ్మ. తప్పనిసరిగా చేయండి అమ్మ, దేశానికి మంచి జరుగుతుంది. అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళకి, అరవై డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఎవరైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా మోదీ గారు సంవత్సరానికి. ఆ ఫామ్ పట్టుకొస్తారు, మీరు ఫామ్ ఫిల్ చేసి ఇచ్చేస్తే మీకు కార్డులు చేసి ఇచ్చేస్తారు. ఎవరైతే డెబ్బై ఏళ్ళు పైన ఉన్నారో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు.
పర్మిషన్ అలా కాదు, పర్మిషన్ ఉండాలి కదా. అక్షరమే కదా, అక్షరమే కదా.
కొంచెం బయట ఉన్న వాళ్ళందరూ లోనికి వచ్చేయండి అమ్మా.
ఆనంద్ నాయకులు, కార్యకర్తలు నమస్కారం. ఏంటంటే మన పాలకొండ నియోజకవర్గం మన గీతమ్మ గారికి ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి కమలం గుర్తు అందరూ ఓట్లేసి గెలిపిస్తారు అని నాకు మనవి.
దారుణంగా వాళ్ళు వ్యవహరించిన తీరులో చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే కొనుక పార్టీ పార్టీ పరు పార్టీ కక్షతో.
మీడియా సోదరులు కూడా ఉన్నారు ఇక్కడ. మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
అది.